మన రూపాయి పతనానికి ముఖ్యమైన కారణాల్లో ఫారిన్ ఇన్వెస్టర్స్ మన స్టాక్ మార్కెట్ నుంచి వెళ్ళిపోవడం ఒక ప్రధానమైన అంశంగా నేను ఇదివరకు వీడియోలో చెప్పాను. కానీ ఇక్కడ మన క్వశ్చన్ ఏమొస్తుందంటే, మన స్టాక్ మార్కెట్ నుంచి ఫారిన్ ఇన్వెస్టర్స్ ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ రెండు రకాలుగా ఉంటుంది. నేరుగా ఎకానమీలోకి వస్తే దాన్ని ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. స్టాక్ మార్కెట్లోకి వస్తే దాన్ని ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ లేదా ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. మళ్ళీ ఎఫ్డిఐలో కూడా రెండు రకాలు ఉంటాయి. కొత్తగా కనుక ఏదైనా కంపెనీ పెడితే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఆల్రెడీ ఉన్న కంపెనీలో వాటాలు కొన్నా లేదా కంపెనీని కొనేసినా మెర్జర్స్ అండ్ అక్విజిషన్స్ అంటారు. ఉదాహరణకు ఒక అమెరికా కంపెనీ వచ్చి భారతదేశంలో కొత్తగా ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఆల్రెడీ ఇండియాలో ఉన్న ఒక ఫ్యాక్టరీనో కంపెనీనో కొనేస్తే దాన్ని మెర్జర్ లేదా అక్విజిషన్ అంటారు. సో ఈ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్లు అంటే మన స్టాక్ మార్కెట్లోకి వచ్చాయి. వీటిపైన ఆల్రెడీ ఒక విమర్శ ఉంది, ఇది ఫుట్ లూజ్ క్యాపిటల్ అని, కాళ్ళు నిలవని పెట్టుబడులు అంటారు, లేదా బటర్ఫ్లై క్యాపిటల్ అంటారు, సీతాకోక చిలుక పెట్టుబడులు అని. చాలా సెంటిమెంట్, చిన్న సెంటిమెంట్ కూడా భారీగా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ పోతుంటుంది, వస్తుంటుంది. దీన్నే స్టాక్ మార్కెట్ పరిభాషలో వొలటాలిటీ అంటారు. అందువల్ల స్టాక్ మార్కెట్లో వొలటాలిటీ కొత్త కాదు, స్టాక్ మార్కెట్లో పెట్టే పెట్టుబడులు ఫుట్ లూజ్ క్యారెక్టర్ కొత్త కాదు, బటర్ఫ్లై స్వభావము కొత్త కాదు. కానీ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ మన స్టాక్ మార్కెట్ను వదిలి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే ఇప్పటి వరకు nearly eighteen billion dollars of foreign investors withdraw చేసుకున్నారు, seventeen point seven billion dollars to be precise. ఇంత భారీ ఎత్తున ఫారిన్ ఇన్వెస్టర్లు మన దేశం నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు? మన దేశ ఎకానమీ బాగాలేదా? మన growth rate eight point two percent ఉంది, ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ ప్రపంచంలోనే మనము నా అతిపెద్ద అత్య వేగంగా పా అభివృద్ధి చెందుతున్న దేశం. మీరు వరల్డ్ గ్రోత్ రేట్ తీసుకున్నా, అమెరికన్ గ్రోత్ రేట్ తీసుకున్నా, చైనీస్ గ్రోత్ రేట్ తీసుకున్నా ఇండియా కన్నా తక్కువ. మనకు six hundred eighty six billion dollars of foreign exchange reserve revenues ఉన్నాయి. మరి ఇండియన్ ఎకానమీలో ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉంది, అయినా ఎందుకని మరి ఫారిన్ ఇన్వెస్టర్ వెళ్ళిపోతున్నాడు? పోనీ అమెరికన్ ఎకానమీ సరిగా ఉందంటే డాలర్ పతనమవుతుంది, పది నియర్లీ టెన్ పర్సెంట్ డిక్లైన్ అయింది డాలర్ ఈ ఇయర్లో. మీకు వన్ నాట్ నైన్ నుంచి నైంటీ సిక్స్ పడిపోయి డాలర్ ఇండెక్స్ ఇటీవల నైంటీ నైన్ దగ్గర చేరుకుంది. మరి అయినా ఫారిన్ ఇన్వెస్టర్ ఎందుకు ఇండియా నుంచి వెళ్ళిపోతున్నాడు?
గణపతి బాగుందమ్మా.
ఎమ్మి.
యా!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటి? మొదటి కారణం ఏంటంటే Indian stock market over valued. అంటే మన షేర్లు ఉండాల్సిన రేటు కన్నా చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఎలా ఉన్నాయని దానికి మీ గణాంకాలు ఏంటంటే ఒక షేర్ అండర్ వాల్యూనా ఓవర్ వాల్యూడ్ అంటే స్టాక్ మార్కెట్లో ఒక కంపెనీ షేర్ విలువ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్న దానికి కొలబద్ద ఏంటంటే పి బై ఈ రేషియో అంటారు. దీన్నే ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అంటారు. అంటే ఒక కంపెనీ షేరు విలువ ఎంత, ఆ కంపెనీకి ఉన్న వార్షిక లాభాలు ఎంత, అంటే ratio between the value of the share and annual profits of the company. దీన్ని పీ బై ఈ రేషియో అంటారు. అంటే స్టాక్ మార్కెట్లో ఒక షేరు ఎలా ఉంది అని తెలుసుకోవటానికి ఒక ఇండికేటర్ పిఎన్డి రేషియో. ఇప్పుడు భారతీయ స్టాక్ మార్కెట్లో పిఎన్డి రేషియో ట్వంటీ త్రీగా ఉంది. ఇది emerging economies, India, China, Brazil, South Africa, Russia ఇలాంటి ఎమర్జింగ్ ఎకానమీస్లో ఎక్కడా లేనంత హై పిఎన్డి. అంటే పిఎన్డి అంటే అర్థం ఏంటి? భారతీయ స్టాక్ మార్కెట్లో ఉన్న కంపెనీల షేరు విలువ యాక్చువల్గా ప్రాఫ్ కంపెనీల యాన్యువల్ ప్రాఫిట్స్తో పోలిస్తే ట్వంటీ త్రీ టైమ్స్ ఎక్కువ ఉన్నాయి. మరి ప్రాఫిట్ కన్నా షేర్ విలువ ఎందుకు ఎక్కువ ఉంటుంది? షేర్ విలువ ఎక్కువ ఉండడం తప్పు కాదు, ఎందుకంటే ఫ్యూచర్ ప్రాఫిట్ దృష్టిలో పెట్టుకొని కూడా షేర్లకు డిమాండ్ ఉంటుంది, వాల్యూ పెరుగుతుంది. కానీ ఇండియన్ స్టాక్ మార్కెట్లో షేర్ విలువ పిఎన్డి రేషియో ఇంతటి స్థాయిలో ఉండడమే ఆందోళనకరం. ఇప్పుడు మీరు China, Indonesia, Brazil stock market తీసుకోండి, ఆడ P and D ratio eight to fourteen percent మధ్యలో ఉంది, ఫోర్టీన్గానే ఉంది, పర్సెంట్ కాదు సారీ, ఎయిట్ టు ఫోర్టీన్ మధ్య ఉంది. ఇండియాలో ట్వంటీ త్రీ ఉంది. అంటే ఇప్పుడు చైనా, బ్రెజిల్, ఇండోనేషియాలో ఆ కంపెనీల షేర్ల విలువ సగటున eight times fourteen times that profits ఉంది. ఇండియాలో ఏమో twenty three times that profit ఉంది. మరి ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఉన్న పిఎన్డి రేషియో ఎక్కడ లేదా? డెఫినెట్గా ఉంది. అది అమెరికాలో. అమెరికాలోని ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అంటారు. అమెరికన్ స్టాక్ మార్కెట్లో ఉన్న టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో కూడా పిఎన్డి రేషియో ఇండియాలో ఉన్నంత హైగా ఉంది. కానీ అమెరికాలో పిఎన్డి రేషియో ఎక్కువ ఉన్నా ఇన్వెస్టర్లు బాధపడరు, ఆలోచించరు. ఇండియాలో పిఎన్డి రేషియో ఎక్కువ ఉంటే బాధపడతారు, ఎందుకంటే అమెరికన్ స్టాక్ మార్కెట్ పైన కాన్ఫిడెన్స్ ఉంటుంది. దానికి తోడు అమెరికన్ స్టాక్ మార్కెట్లో పిఎన్డి రేషియో ఎక్కువ ఉండటానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్లో ఉన్న కంపెనీస్లో ఫార్టీ పర్సెంట్ టెక్ కంపెనీస్. ఇప్పుడు మీకు మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ లాంటి టెక్ కంపెనీస్ ఇవి పెద్ద ఎత్తున ఏఐలో పెట్టుబడులు పెడుతున్నాయి. దానివల్ల ఇవి భవిష్యత్తులో భారీగా లాభాలు వస్తాయనే నమ్మకం ఉంది, ఇన్నోవేషన్ ఉంది, భారీగా డిమాండ్ ఉంటుందండి. ఇప్పుడు ఓపెన్ ఏఐకి ఇప్పుడు లాభాలు రాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో లాభాలు వస్తాయనేటువంటి నమ్మకం ఉంది. అందువల్ల మీకు ఈ టెక్ కంపెనీస్ వల్ల నీకు అమెరికన్ స్టాక్ మార్కెట్లోని S and P five hundred top five hundred కంపెనీల షేర్ల రేట్లు బాగా పెరుగుతున్నాయి, పిఎన్డి రేషియో ఎక్కువ ఉంది. ఇందుకు భిన్నంగా ఇండియన్ స్టాక్ మార్కెట్లో కంపెనీల పిఎన్డి రేషియో పెరగటానికి ఇన్నోవేషన్ హోప్ కాదు, ఫ్యూచర్ హోప్ కాదు, డిమాండ్ అండ్ సప్లై. భారీగా ఇండియాలో ఉన్న స్టాక్ మార్కెట్ షేర్లకు దేశీయ మార్కెట్ నుంచి కూడా, డొమెస్టిక్ ఇన్వెస్టర్ నుంచి కూడా భారీగా డిమాండ్ వస్తుంది. ముఖ్యంగా సో ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనే ఆ ప్రోగ్రామ్ అంటే మ్యూచువల్ ఫండ్స్లో మొదలయ్యాక, అంటే ప్రతి నెల కొద్ది మొత్తమైనా నీవు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది రిలేటివ్లీ రిస్క్ తక్కువ, ప్రాఫిట్ కొంత తక్కువ ఉన్న, రిటర్న్ తక్కువ ఉన్న, రిస్క్ తక్కువ ఉంటుంది. ఇది మన్ ఇన్వె ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా వచ్చేటువంటి పెట్టుబడులు భారీగా ఇండియాలో పెరుగుతున్నాయి. దీనివల్ల ఇండియన్ స్టాక్ మార్కెట్లో షేర్ల విలువ పిఎన్డి రేషియో ఎక్కువగా ఉంది. అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే there is reason for American stock మార్కెట్లో షేర్ల పిఎన్డి విలువ ఎక్కువ ఉండటానికి, ఇండియన్ స్టాక్ మార్కెట్లో పిఎన్డి విలువ ఫ్యూచర్ ప్రాఫిటబిలిటీ పైన హోప్తో కాదు, డిమాండ్ పెరగడం వల్ల ఈ రేట్ పెరిగింది. అందువల్ల మీకు అమెరికన్ భారతీయ స్టాక్ మార్కెట్ నుంచి విదేశీ ఇన్వెస్టర్లు వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకి ఇప్పుడు ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా మ్యూచువల్ ఫండ్స్లో ఉన్న ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ఫాలో ప్లాన్ ద్వారా అక్టోబర్ నెలలో వచ్చినటువంటి టోటల్ ఫండ్స్ స్టాక్ మార్కెట్లోకి వచ్చిన ట్వంటీ నైన్ థౌజండ్ క్రోర్స్. ఇంత పెద్ద ఎత్తున స్టాక్ మార్కెట్లోకి ఇన్వెస్ట్మెంట్ దేశీయంగా రావడం వల్ల ఈ ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో గణనీయంగా పెరుగుతుంది. ఇక రెండవ కారణం ఏంటంటే, ఎప్పుడైనా ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఎక్కువ ఉంది అంటే అర్థం ఏంటి? ఆ కంపెనీలకు ప్రాఫిట్లతో పోలిస్తే భారీగా షేర్ విలువ ఉంది. షేర్ విలువ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రాఫిట్ బుకింగ్ ఉంటుంది. ఎప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో ఉండే స్వభావం ఏంటంటే, ఒక ధరలు షేర్ల విలువలు గనక ఆశించిన దానికన్నా నార్మల్ లెవెల్ కన్నా ఎక్కువ ఉన్నాయంటే వెంటనే ఆ షేర్లు ఉన్న వాళ్ళు అమ్ముకుంటారు. ఇవాళ ఫారిన్ ఇన్వెస్టర్స్ కూడా ఈ హై ప్రైస్ టు ఎర్నింగ్ రేషియోను దృష్టిలో పెట్టుకొని ఇంతకన్నా ఇంకా ఎక్కువ పెరుగుతుందో లేదో అని అనుమానంతో ప్రాఫిట్ బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. దానికి తోడు రూపాయి విలువ పడిపోవడం కూడా మన స్టాక్ మార్కెట్ పైన ఫారిన్ ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తుంది. ఇది టూ వే ట్రెండ్. అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ మన స్టాక్ మార్కెట్ నుంచి వెళ్ళిపోవడం వల్ల రూపాయి విలువ పతనం అవుతుంది, ఎందుకంటే మన డాలర్ల అందుబాటు తగ్గుతుంది కనుక. అలాగే రూపాయి విలువ పతనం అవుతుంటే ఫారిన్ ఇన్వెస్టర్ వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఫారిన్ ఇన్వెస్టర్లు రూ తన షేర్లు అమ్ముకున్నప్పుడు వచ్చే రూపీస్తో తక్కువ డాలర్లు వస్తాయి. మీకు రూపీస్ ఎక్కువ పెట్టాల్సి ఉంటే డాలర్లు తక్కువ వస్తాయి. అందువల్ల రిటర్న్ కూడా తగ్గుతుంది, రూపీ వాల్యూ పడిపోతాయి. ఇది రెండవ కారణం ఫారిన్ ఇన్వెస్టర్లు వెళ్ళిపోవటానికి. థర్డ్ రీజన్ ఏంటంటే అమెరికా ఇండియా మధ్య జరుగుతున్న trade tensions. America India trade deal ఇంతవరకు కల ముగియలేదు, దీంతో ఇంతవరకు క్లించ్ కాలేదు. ఇండియన్ ఎక్స్పోర్ట్స్ టు అమెరికా దెబ్బతింటున్నాయి. ఇప్పుడు October two thousand twenty four compared to the previous year, last one year తీసుకుంటే India's exports to America ట్వెల్వ్ పర్సెంట్ పడిపోయినాయి. ఏప్రిల్ టు అక్టోబర్ మధ్య కాలంలో India's exports to America twenty nine percent పడిపోయినాయి. అంటే ఓవరాల్గా భారీగా ఇండియన్ ఎక్స్పోర్ట్స్ టు అమెరికా పడిపోతున్నాయి. ఎప్పుడు ట్రేడ్ డీల్ కుదురుతుందో కూడా తెలియని పరిస్థితి. ట్రంప్ కొత్తగా కూడా టారిఫ్లు విధిస్తున్నాడు. తాజాగా ఇండియన్ రైస్ పైన సుంకాలు విధించాడు. So Indian India America trade tensions Indian external situation పైన ఒక కాన్ఫిడెన్స్ను దెబ్బతీస్తుంది. అఫ్కోర్స్ ఓవరాల్గా ఇండియన్ ఎక్స్పోర్ట్స్ తగ్గలేదు, వాస్తవంగా స్వల్పంగా పెరిగాయి. కానీ ఇండియా అమెరికా మధ్య trade tensions, India America trade పైన పడుతున్న నెగిటివ్ ఇంపాక్ట్ వల్ల కూడా ఫారిన్ ఇన్వెస్టర్లకు ఇండియన్ ఎకానమీ పైన కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. ఇక fourth factor Indian economy indicators. ఇప్పుడు మనం జీడిపి ఈ క్వార్టర్లో eight point two percent growth rate ఉంటుంది అని భారత ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ మన డేటాను ప్రపంచం నమ్మాలి కదా. ఇప్పుడు నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్ అంటారు. ఈ నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్ ఇటీవల ఐఎంఎఫ్ డేటా క్వాలిటీ పైన సి గ్రేడ్ ఇచ్చింది. అంటే ఇండియన్ డేటా ప్రభుత్వం ఇచ్చేటువంటి జీడిపి నెంబర్స్కు నాణ్యత తక్కువ అని ఐఎంఎఫ్ ప్రకటించింది. ఇది తాజాగా ఫ్యూ డేస్ క్రితం వచ్చిన రిపోర్ట్ మీరు. So India national account statistics యొక్క స్థాయి సి గ్రేడ్ క్వాలిటీ అని చెప్పి ప్రకటించింది. దానివల్ల మనము eight percent eight point two percent growth rate ఉంది, ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో ఉంది అని చెప్పినా ఆ డేటాను దాన్ని యాజ్ it ఈజ్గా నమ్మటానికి ఫారిన్ ఇన్వెస్టర్ సిద్ధంగా లేడు. ఎందుకంటే ఐఎంఎఫ్ఏ డేటా క్వాలిటీ పైన అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు ఆటోమేటిక్గా ఐఎంఎఫ్ నమ్ముతారు తప్ప గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను ఫారిన్ ఇన్వెస్టర్లు నమ్మరు. సో ఐఎంఎఫ్ ఈ ఈ క్వాలిటీ జీడిపి నెంబర్స్కి ఎందుకు తక్కువ విలువనిస్తుంది అంటే ఇండియన్ జీడిపిని క్యాలిక్యులేట్ చేసే విధానం పైన ఐఎంఎఫ్ ప్రశ్నలు రైజ్ చేసింది. ఒకటి వాళ్ళు రేజ్ చేసిన ప్రశ్నలు ఏంటంటే two thousand eleven twelve base ఇయర్గా తీసుకుంటున్నారు, హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ను మీరు ఆధారంగా తీసుకుంటున్నారు, ఇన్ఫార్మల్ ఎకానమీ ఇండియాలో చాలా పెద్దగా ఉంటుంది, ఆ ఇన్ఫార్మల్ ఎకానమీని జీడిపి నెంబర్స్కి అసలు పరిగణలోకే తీసుకోవడం లేదు. ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ చేస్తూ నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్ అంటే జీడిపిని లెక్కించేటువంటి గణాంకాల విశ్వసనీయతను ఐఎంఎఫ్ ప్రశ్నించింది. మీకు గుర్తునే ఉంటుంది, గతంలో చైనా పైన ఇలాంటి ప్రశ్నలే ప్రపంచం వేసేది. చైనా జీడిపి నెంబర్స్ నమ్మేవారు కాదు, చైనా ఫర్జింగ్ చేస్తుంది, ఇండియా పైన ఆ రకంగా కావాలని వక్రీకరిస్తున్నారని చైనా పైన అనుమానం వ్యక్తం చేసినట్టుగా ఇండియన్ ఇండియా పైన అనుమానం లేదు. కానీ మన జీడిపి క్యాలిక్యులేషన్ మెథడాలజీలో ఉన్న బలహీనతలు ఉన్నాయని ఐఎంఎఫ్ వాదన. దానివల్ల మన ఎకానమీ పర్ఫార్మెన్స్ పైన ఫారిన్ ఇన్వెస్టర్స్ పూర్తి విశ్వసనీయతను ఈ నెంబర్స్ చూసి వ్యక్తం చేయడం లేదు. ఈ కారణాల వల్ల IndianStockMarket నుంచి పెద్ద ఎత్తున ఫారిన్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోతున్నారు. ఇది మన రూపాయి విలువపై కూడా నెగిటివ్ ప్రభావం చూపుతుంది.